Nirmal జిల్లా కేంద్రంలో హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో పశ్చిమ బెంగాల్ రాష్ట్ర సీఎం మమతా బెనర్జీ దిష్టిబొమ్మను దహనం చేశారు. వక్ఫ్ బిల్లు పేరుతో హిందువులను అత్యంత దారుణంగా హింసకు గురి చేస్తున్నారన్నారు సీఎం మమతా బెనర్జీ. పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. వెంటనే పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించాలని డిమాండ్ చేశారు. హిందువులకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు.
పశ్చిమ బెంగాల్లో హిందువులపై దాడులు జరుగుతున్న దానికి నిరసన తెలుపుతూ ఈరోజు పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి మమతా బెనర్జీ యొక్క దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ముఖ్య విషయం ఏంటంటే ప్రతి చోట హిందువులపై దాడులు జరుగుతున్నాయి. ఈ మధ్య మనం చూసాం బంగ్లాదేశ్లో హిందువులపై అరాచకాలు, ఆ తర్వాత వేరే దేశంలో జరుగుతున్న అరాచకాలు. అంతకుముందు మనకు కూడా ఏదైతే కాశ్మీర్ పండితులు ఇంతకుముందు వెళ్ళగొట్టారో, ఆ తర్వాత ఇప్పుడు ఈ మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఆ హిందువుల్ని మళ్ళీ చేరదీసి వేరే దేశాల్లో ఉన్నటువంటి హిందువులను కూడా అక్కడికి రావడానికి అవకాశం కల్పించారు.
కానీ ఎప్పుడైతే చట్టంగా మారిన తర్వాత మమతా బెనర్జీ కావాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలని ఉసిగొల్పి ఇవాళ దేశంలో వక్ఫ్ బోర్డు అమలు కావచ్చు కానీ ఇక్కడ పశ్చిమ బెంగాల్లో మాత్రం జరగనీయమని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చిన నుంచి ఆ రాష్ట్రంలో గొడవలు స్టార్ట్ అయినాయి. కావాలని ముస్లింలను రెచ్చగొట్టి ఇవాళ ముస్లింలే కాకుండా పక్కన దేశమైనటువంటి బంగ్లాదేశ్ నుంచి ముజాహిదీకి సంబంధించినటువంటి ఒక సంస్థ ఇవాళ జేఎండి సంస్థ ఇవాళ వాంటెడ్గా ఆ యొక్క పశ్చిమ బెంగాల్లో చొరబడి ఇవాళ హిందువులు ఎక్కడెక్కడ ఉన్నారో హిందువుల ఇళ్ళని గుర్తింపులు పెట్టుకుంటా.